క్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటిలేని అద్భుతమైన నామములో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం కోసం ఆకలి దప్పులతో ఉంటున్న మిమ్మల్ని నా ప్రభు ఆకలిని దప్పును తీరుస్తున్నారు ఈరోజు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన దేవుడు ఆకాశము నుండి ఆహారాన్ని ఇచ్చే దేవుడు. ఎక్కడి నుంచి? ఆకాశము నుండి ఆహారం ఇచ్చే దేవుడు. యేసు ప్రభు అన్నారు, నేను ఇచ్చేది ఎవరైనా ఒకసారి తీసుకుంటే వారు ఎన్నడూ ఆకలి కొనడు, దప్పిక కొనడు అన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అటువంటి ఆహారంతో మన దేవుడు మనను తృప్తిపరుస్తాడు. మంచి గోధుమలతో నేను మిమ్మల్ని తృప్తిపరుస్తానని వాగ్దానం చేశాడు దేవుడు. జబ్బులు వచ్చే ఫుడ్ పెట్టాడు. ఆమేన్, దేవునికి స్తోత్రం. రోగాలు వచ్చే ఆహారం పెట్టాడు. ఇది తింటే ఒకవేళ లోపల జబ్బున్నా కూడా జబ్బు ఎగిరిపోతుంది ఈ ఆహారంతో. బలహీనత ఉన్నా ఎగిరిపోతుంది యేసు నామంలో. ఆమేన్. రుగ్మత ఉన్న తొలగిపోతుంది ఈ ఆహారముతో. అందుకే జాగ్రత్తగా వినాలి దేవుని యొక్క వాక్యాన్ని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. సైతాను గాని కాళ్ళు చేతులు ఇరగొట్టినాం ఈరోజు యేసు నామములో. వాడి తంత్రాలు మంత్రాలు అన్నీ కూడా తొలగిపోయినాయి యేసు నామములో. చీకటి శక్తులన్నీ తొలగిపోయినాయి యేసు నామములో. సాతాను రాజ్యాలన్నీ కూలిపోయినాయి యేసు నామములో. Thank you Holy Spirit God. ఆయన రాజ్యం స్థాపించబడింది. ఆయన రాజ్యం వ్యాప్తి చెందుతూ ఉంది. ఆమేన్. ఆయన రాజ్యం వర్ధిల్లుతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యంలోకి వెళ్దాం. దయచేసి మీ పరిశుద్ధమైన గ్రంథములో నుండి లూకా సువార్త 11వ అధ్యాయం.
ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను.
ఆయన ఒకచోట ప్రార్థన చేయుచుండెను.
ప్రార్థన చాలించిన తరువాత
ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయనను అడిగాను.
ఆయన శిష్యులలో ఒకడు ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయనను అడిగెను.
అందరూ ఆమేనని చెప్పండి. మత్తయి 7:7 ఏమంటుంది? అడుగుడి మీకు ఇవ్వబడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు యొక్క శిష్యులలో ఒకడు, యేసు ప్రభు యొక్క శిష్యులలో ఒకడు ఏం నేర్చుకోవడానికి ఇష్టపడ్డాడు? Praise the Lord. ఎందుకంటే యేసు ప్రభు కాలంలో బాప్తిసం ఇచ్చు యోహాను కూడా చాలా అద్భుతంగా వాడబడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అసలు బాప్తిసం ఇచ్చు యోహాను ఎంత బలంగా వాడబడుతున్నాడంటే, ఎంత ప్రభావంగా వాడబడుతున్నారంటే, అక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకున్నారంటే రాబోయే మెస్సయ్య ఈయననే అనుకున్నారు. Praise the Lord, హల్లెలూయా. అయితే ఆయన ఒప్పుకున్నాడు, నాయనా నా రాబోతున్న మెస్సయ్యను నేను కాదు, ఇంకొక ఆయన ఉన్నాడు. నేను ఊరికి అరణ్యంలో ఒక శబ్దమై ఉన్నాను, లేక ఒక కేకనై ఉన్నాను, అంతే తప్ప ఇక ఏమీ లేదు. నేను మార్గము సరాలము చేయడానికి వచ్చిన వాడిని. దేవునికి స్తోత్రం. అయితే నా వెనక వచ్చేవాడు మాత్రం అతడు గొప్పవాడు, అతని యొక్క పాదముల యొక్క చెప్పుల యొక్క వారైనను నేను విప్పుటకు యోగ్యుని కాదు అంటూ ఒక మాట అంటాడు. నేను తగ్గవలసిన వాడనై ఉన్నాను, ఆయన ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రం అంటూ ప్రభువును ఘనపరచడం ప్రారంభించారు. సో అటువంటి యోహానుకు కూడా శిష్యులు ఉన్నారు. అయితే యోహాను ఏం చేశాడంటే శిష్యులకు ప్రార్థన నేర్పించాడు. ఇప్పుడు వీరొచ్చి యేసు ప్రభు దగ్గర ఏమని ప్రార్థన, ఏమని విజ్ఞాపన చేస్తున్నారు, ఏమని మనవి చేస్తున్నాడు? యేసు ప్రభు శిష్యులలో ఒకడు యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన చెయ్య నేర్పుమని ఆయనను అడిగెను. ప్రార్థన చేయుట మాకు నేర్పు అని అడిగాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం ప్రార్థన నేర్చుకోవాలి. ప్రార్థన చేయటం మనం నేర్చుకోవాలి. చాలాసార్లు వంట చేయటం మనం నేర్చుకొని ఉంటాం, ఈత కొట్టడం మనం నేర్చుకొని ఉంటాం, క్రికెట్ బాల్ వేయడం మనం నేర్చుకొని ఉంటాం, బ్యాట్ చేయడము నేర్చుకొని ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోక సంబంధమైన కనబడుతున్న వాటిని అన్నిటినీ బాగా నేర్చుకొని ఉంటాం. దేవునికి స్తోత్రం. అది కష్టమైన బాధైనా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సూదిలో దారం పెట్టేది కూడా నేర్చుకొని ఉంటాం. మనం నేర్చుకోవాల్సింది ఏంటి?
ప్రార్థన. చిన్నపిల్లలకి ఏం నేర్పిస్తుంటాం? రే వాళ్ళు పెద్దవాళ్ళురా, వాళ్ళ దగ్గర ఎక్కువ మాట్లాడొద్దు, జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్. మా అమ్మ వాళ్ళు అయితే నేర్పించారు, మీరు నేర్పిస్తున్నారు లేదు నాకు తెలియదు. ఆమేన్. పెద్దోళ్ళ దగ్గర చేతులు కట్టుకోవాలి, ప్రైజ్ లార్డ్ చెప్పాలా, ఎక్కువ మాట్లాడదు, ఎక్కువ వినాలా, వాళ్ళు చెప్పేవి ఆలకించాలా, వాళ్ళతో ఎక్కువ మాట్లాడినా మనకు అధిక ప్రసంగి అంటారు అని ఇటువంటి కొన్ని మనం వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాం. సో ఇప్పుడు ఇక్కడ యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఒక శిష్యుడు ఏమడుగుతున్నాడు? నాకు ప్రార్థన నేర్పించయ్యా అంటున్నాడు. ఎందుకంటే ఆయన శిష్యులు అందరూ ప్రార్థన నేర్చుకొని పోతున్నారు, మరి మాకైతే ప్రార్థన రాదు. ఎందుకంటే యేసు ప్రభు ఎవరిని పెట్టుకొని తిరుగుతున్నాడు? అంత విద్య లేని పామర్లే. హల్లెలూయా. సో వాళ్ళకి ఏం కావాలంటే ఇప్పుడు ప్రార్థన నేర్చుకోవాలని ఆశపడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైనా అడిగారా ఈ మాట దేవుని దగ్గర? నాకు ప్రార్థన నేర్పించండి అయ్యా. మన ప్రార్థనలో ఏముండాలో ఈరోజు కొన్ని క్లుప్తంగా మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. మనం ప్రార్థన ప్రారంభించిన మరుక్షణమే కొంతమందికి ప్రార్థన చేయండి అంటే ఏం చేస్తుంటారో వాళ్ళకే తెలియదు కదా, ఎట్లా చేయాలో వాళ్ళకి తెలియదు, ఏ రీతిగా ప్రారంభించాలో తెలియదు, ఏ రీతిగా కొనసాగించాలో తెలియదు, ఏ రీతిగా ముగింపు చేయాలో తెలియదు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతా కూడా గడిబిడి గడిబిడిగా ఉంటుంది కదా. దేవునికి స్తోత్రం. ఎట్లా ప్రారంభిస్తున్నారో తెలియదు, ఏ రీతిగా ప్రారంభం చేస్తున్నారో. అందుకే వాక్యంలో ఉంది, ప్రారంభం ఉంది, ముగింపు ఉంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. సో ప్రారంభం, మధ్యలో ముగింపు, ఈ మూడు ప్రాంతాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఒక ప్రభావితమైన ప్రార్థన, ప్రభు ఆలకించే ప్రార్థన, మన ప్రార్థనకు చెవియోగ్య ప్రార్థన, ఆయన రిసీవ్ చేసుకునే ప్రార్థన మనకు కావాలంటే వాక్యానుసారంగానే చెప్తున్నాను నేను, వేరేగా నేను మాట్లాడడం లేదు. యేసు ప్రభు వారు తన శిష్యులకు నేర్పించిన ప్రార్థనలో కొన్ని భాగాలతోటే మీతో మాట్లాడుతున్నాను నేను. సో ప్రార్థన ఎట్లా అంటే అట్లా చేయడానికి లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు కదా, దేవునికి స్తోత్రం. ఒక అధికారి దగ్గర పోయినప్పుడు, ఒక పెద్దల దగ్గర పోయినప్పుడు మనం రాసుకుంటాం అన్ని కూడా క్లియర్గా, ఏం మాట్లాడాలి ఎట్లా అనేసి అన్ని చేసి దాన్ని మనం ముందుకు తీసుకొని వచ్చేటప్పుడు ఆ ప్రజెంటేషన్ కరెక్ట్గా ఉంటే దాన్ని బట్టి ఏం జరుగుతుంది, మనకు మార్కులు పడతాయి. హల్లెలూయా. కాబట్టి మనము భూమి మీద ఉన్నాం, ఆయన ఆకాశం మందు ఉన్నాడు. ఎంత గ్యాప్ ఉందో చూసినారా? కాబట్టి భూమి మీద ఉన్న మనం ఎట్లా మాట్లాడుతున్నాం, ఏ రీతిగా మాట్లాడుతున్నాం, ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాం, ఏ రీతిగా అన్నది మనం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. రక్షణ పొందుకొని కొన్ని సంవత్సరాలు అయింటది, ఇప్పటికీ ప్రార్థన రాని వాళ్ళు ఉన్నారు.
ఇప్పటికీ పక్కన వాళ్ళని ఇట్లా తట్టే వాళ్ళు ఉన్నారు, చెయ్యి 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 అని. ఇప్పటికీ చూసే వాళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చేస్తున్న వారిని. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. నువ్వు కూడా నేర్చుకోవాలి. ఈ ఉపవాస పండుగలలో ఏం నేర్చుకోవాలా? ప్రార్థన చేయడము నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. నువ్వు ప్రార్థనలకు రాగానే నీ మైండ్లో ఇవి మెదులుతూ ఉండాలి. అవే ఇప్పుడు నీకు చెప్తున్నాను నేను. ఇక్కడ ఏమన్నారు ప్రభు? అందుకు ఆయన, మీరు ప్రార్థన చేయునప్పుడు తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా మన ప్రార్థన ప్రారంభము ఎట్లా చేయాలో తెలుసా? ప్రభును ఘనపరుస్తూ లేక ఆయన యొక్క నామాన్ని మహిమపరుస్తూ ప్రారంభించాలి. ఆయనను గొప్ప చేస్తూ ప్రారంభించాలి. నువ్వు ప్రారంభం ఎట్లా చేయాలంటే, మన ప్రభుకు అనేకమైన నామాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఆయన ఏమన్నాడు? నీ నామం పరిశుద్ధపరచబడు. అంటే నామాలు ఎన్నో ఉన్నాయి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, జ్యోతిర్మయుడు, శ్రీమంతుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, వాగ్దానాలు చేసిన దేవుడు, వేలుపులలో ఆయన వంటి వారు లేరు, స్తుతి కీర్తన బట్టి పూజనీయుడు, స్తోత్రారుడు కదా. ఇటువంటి నామాలు ఎన్నో కలిగి ఉన్నాడు. యెహోవా ఈరే, యెహోవా షమా, యెహోవా నిస్సి, యెహోవా నోఫికా కదా, ఎల్ షడాయ్ కదా. దేవునికి స్తోత్రం, ఎబినేజర్, హల్లెలూయా. సో మనం మోకాళ్ళ మీదకి రాగానే ఫస్ట్ మన ప్రార్థన ఆయన నామస్మరణతో ప్రారంభం కావాలి. దేవునికి స్తోత్రం. కొంతమంది ప్రార్థనలో కూర్చోగానే, ప్రభువా నీకు స్తోత్రం నాయనా, పిల్లలకు చదువు రాలేదు నాయనా, తల్లి రాలే నాయనా, పిల్ల రాలే నాయనా, కష్టాలు నాయనా, నా ఆర్థిక డబ్బులు, సమస్యలు, రోగాలు, వ్యాపారాలు ఇవే స్టార్ట్ అవుతాయి. కానీ ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆయనను ఆరాధించరు. ఫస్ట్ ఏముండాలా? ఆరాధన ఉండాలా. ఏమేన్? ఆయన నామాన్ని ఘనపరచాలి. ఆరాధన అంటే ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి ఆయనను గొప్ప చేయడమే ఆరాధన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో ప్రేయర్లోకి రాగానే ఫస్ట్ ఏం చేయాలా? ఆయన నామస్మరణ జరగాలి. మీకు ఒక మర్మం తెలియజేస్తున్నాను. దేవదూతలు ఉచ్చరింపలేనిది, దేవదూతలకు తెలియనిది దేవుడు మనకు ఉచ్చరింపడానికి తెలియజేసి మనల్ని నిలబెట్టాడు. దేవుని బిడ్డలారా, దేవదూతలకు తెలిసిందంతా ఒకటే, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడు తప్ప వాళ్ళకి ఏం తెలియదు.
ఆమేన్. మనకు మాత్రం ఆయన ఏమై ఉన్నాడో దేవుడు మనకు బయలుపరిచాడు. అవి ఎరిగి మనం నోరు తెరిచి ఆయనను ఏ పేరైనా పెట్టి పిలిస్తే పలకడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. సో ప్రార్థనలోకి కూర్చోగానే ఫస్ట్ ఏం చేయాలా? దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆయన నామమును ఏం చేయాలా? స్మరణించడం ప్రారంభించాలి. ఆయన నామాన్ని ఘనపరచడం ప్రారంభించాలి. ఆయన నామాన్ని హెచ్చించడం ప్రారంభించాలి. ఆయన నామాన్ని కొనియాడడం ప్రారంభించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం. రెండవదిగా మనం చూస్తే ఇక్కడ జరగవలసింది ఏంటో తెలుసా? మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రభు యొక్క కార్యాలను బట్టి ఆయనకు స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. ఒకటి, ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి దేవుని ఘనపరచాలి. ఆయన నామమును స్మరించాలి. రెండవదిగా మనం ఏం చేయాలంటే ఆయనను బట్టి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. స్తోత్రాలు చెప్పడం ప్రారంభించాలి. దేవునికి స్తోత్రం. రక్షించిన దేవా నీకు స్తోత్రం, విడిపించిన దేవా నీకు స్తోత్రం, బలపరిచిన దేవా నీకు స్తోత్రం, అనుదినం ఆహారం అనుగ్రహిస్తున్న దేవా నీకు స్తోత్రం, వేసుకోవడానికి బట్టలు, ఉండడానికి గృహము, దేవునికి స్తోత్రం. నాయన తిరిగి జన్మించే కృపనిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మారు మనసు పొందడానికి చూపించిన కృపను బట్టి స్తోత్రం. నీటి బాప్తిసం తీసుకోవడానికి కృప చూపించినందుకు స్తోత్రం. ఆత్మ బాప్తిసం తీసుకోవడానికి కృప చూపించినందుకు స్తోత్రం. నా పేరు జీవగ్రంథమందు రాసినందుకు నీకు స్తోత్రం. హల్లెలూయా. నా ప్రార్థన ఆలకిస్తున్నందుకు స్తోత్రం. నాయన ఇచ్చిన సేవకులను బట్టి స్తోత్రం. వారి నోట ఉంచిన మాటలను బట్టి స్తోత్రం. మాకు సహవాసం ఇచ్చిన దాన్ని బట్టి, ఇచ్చిన మందిరాన్ని బట్టి, ఇంకా ఎన్నో ఇచ్చాడు. అవన్నీ కూడా స్తోత్రాలు చెప్పడం నేర్చుకోవాలి. ఉట్టిగా స్తుతి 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 అంటే దేనికి స్తుతి? ప్రార్థన నేర్పిస్తున్నాడు దేవుడు. ఆమేన్. హల్లెలూయా. మోషే సినాయి పర్వతం పైకి వెళ్ళి ప్రభు యొక్క ప్రత్యక్షతలు పొందుకొని, గొప్ప విషయం తెలుసా, కొండ దిగి ప్రత్యక్షపు గుడారం కట్టాడు. ప్లాన్ అంతా కూడా ఎక్కడ పొందుకున్నాడైనా? కొలతలన్నీ దేవుడు ఎక్కడ చెప్పాడు, ఏవేవి ఎక్కడెక్కడ ఉండాలని ఆర్డర్ అంతా ఎక్కడ చెప్పబడింది? ఇప్పుడు మందిరంలో దేవుడు నీకు ఆర్డర్ నేర్పిస్తున్నాడు. సో ఈ ప్యాటర్న్ పట్టుకొని ముందుకు పోవాలి. ఎందుకు ఈ ప్యాటర్న్ పట్టుకొని ముందుకు పోవాలంటే, ఈ ప్రార్థనలను, నీ ప్రార్థనలు ఇవి నేర్చుకోవడం ప్రారంభిస్తే మాత్రం నీ ప్రార్థన చాలా ప్రభావముతో కూడిన ప్రార్థనగా ఉంటుంది.
ఆమేన్. అంతేకాదు, ప్రభు అన్నాడు, కనీసం ఒక గడి అయినా నాతో మేలుకొని ఉండలేరా అన్నాడు కదా. గంట సేపు ప్రార్థన ఈజీగా వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు 2 నిమిషాలు, 3 నిమిషాలు, 10 నిమిషాలకే ఆట ఆడుతుంటారు కొంతమంది. ఇంకేం చెప్పాలి, ఏం చెప్పాలా, ఏం చెప్పాలా, ఏం చెప్పాలని కదా అన్నీ కక్కేసింటారు ఒక 10 నిమిషాల్లో. ఇంకేం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. కాకపోతే ఒకటి జ్ఞానంగా ప్రవర్తించాలి. సంఘంగా సమాజంగా ఉన్నామనుకో అందరికీ అవకాశం దొరకాలి. కాబట్టి ఒక 5, ఒక 2 నిమిషాలు, లేక 3 నిమిషాలు, లేక 5 నిమిషాలు. ఒకవేళ ఎవరు లేరు, ఒక్కరో ఇద్దరున్నారు అనుకో, నువ్వు అరగంట చేసినా కూడా తప్పేమి కూడా లేదు. దాన్ని ఏమంటారంటే సమయోచితమైన జ్ఞానం. దేవునికి స్తోత్రం. ఎక్కడ ఎప్పుడు ఏం చేయాలో అక్కడ చేయాలి. హల్లెలూయా. మా పాస్టర్ చెప్పాడు, ఆరాధించమన్నాడు, స్తోత్రం చెప్పమన్నాడు అని. భోజనాలకు కూర్చున్నప్పుడు తెచ్చి భోజనం పెట్టినప్పుడు ఇంకా నువ్వు ఆరాధన స్టార్ట్ చేసినావు అనుకో, స్తోత్రం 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 అనుకుంటా ఏదైనా పాలు కావచ్చు అది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి అక్కడ ఏం చేయాలా? క్లుప్తంగా కట్టే తెచ్చే కొట్టే. దేవా, ఎంతోమందికి ఆహారం లేదు, నాకు ఇచ్చినందుకు వందనాలయ్యా, ఈ ఆహారాన్ని ఆశీర్వదించు, పరిశుద్ధపరచునాయన, లేని వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. ఒకవేళ ఒక వేరే ఇంట్లో ఉంటే ఈ కుటుంబాన్ని దీవించు నాయన. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. అయిపోయి ఎంత సింపుల్ అది. హల్లెలూయా. ఒక రోగి వచ్చాడు అనుకో, ఆ రోగి దగ్గర దేవా ఎందుకు వచ్చిందో ఈ రోగం, పోతుందో పోదో నాయనా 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 నాయనాలోనే వెళ్ళిపోతే అయిపోతుంది అక్కడ. ప్రభు ఏమంటారు తెలుసా? రోగముతో ఉంటున్నామని వాని రోగాన్ని వెళ్ళగొట్టాల మనం. మూర్ఛ వ్యాధి దానికి, ఏ మూర్ఛ వ్యాధి, మూర్ఛ వ్యాధిని కలగజేసే దయ్యాలరా యేసు నామములో వదిలే పోండి అనాలి అంతే. స్తోత్రం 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 స్తోత్రము నాయనా, అగ్గిదింపు నాయనా, ఈ రోగం ఎందుకు వచ్చిందో నాయనా, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే. ఉంచితే ఉంచు, తీసుకుంటే తీసుకు, జరిగేది ఇది కాదు. రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుతారు అన్నాడు. చేయాల్సింది దేవుడా, చేయాల్సింది నువ్వు నేనా? నీకు నాకు దేవుడు ఏం చేయమంటున్నాడు? నంబర్ 1, రోగులను దగ్గుతో దగ్గొచ్చింది అని అంటే దగ్గు పో అనాలా. జలుబు వచ్చిందంటే ఏ జలుబు పో అనాల. జ్వరం అంటే ఏ జ్వరం పో అనాల. అంతేగాని నీ చిత్తం ప్రభా. ఆమేన్. కొన్నిసార్లు ఎవరు అందుబాటులో లేరు, నీకు నువ్వే ఉన్నావు. దేవునికి స్తోత్రం. కడుపున వస్తుంది, ఏం చేయాలో అర్థం కాలేదు, ఫోన్ చేస్తే ఆయన ఎత్తాడు. ఆమేన్. ఇక ఎంత పరిస్థితి వేరేగా ఉంది, ఏలు తిప్పుకో పెట్టుకో, ఏ కడుపు నొప్పి పో అని పోతుంది.
అంతే, మనం చేసిందే మీకు చెప్తున్నాం. హల్లెలూయా. కాబట్టి ఏమంట, ప్రభు కోరిక ఏంది, ప్రభు ఆలోచన ఏంది, ప్రభు ఎందుకు పంపించాడంటే రోగులను స్వస్థపరచడానికి, చనిపోయిన వారిని లేపడానికి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయడానికి, దయ్యాలు వెళ్ళగొట్టడానికి. కూర్చొని చూడడానికి అయితే కాదు. కూర్చొని చూడడానికి అయితే నిన్ను నన్ను పిలవలేదు యేసయ్య. హల్లెలూయా. రాత్రి నేను ప్రభుతో గడుపుతా ఉంటే ప్రభు నాతో చెప్తుంది అదే, నువ్వు ఈ మధ్యలో రోగాలు బాధలతో వచ్చిన వాళ్ళకు నువ్వు ఏందో నాకు మొరపెడుతున్నావు, నువ్వు నీ అధికారం నువ్వు వాడుకో అంటున్నాడు దేవుడు. అన్ని ఇచ్చి పెట్టినా నీకు, నువ్వు నోరు తెరిస్తే చాలు జరుగుతాయి అన్నాడు. ఆమేన్. ప్రభువా, నీ వాక్యం సెలవిస్తుంది కదా, నువ్వు పొందిన గాయముల ద్వారా నీ పొందిన గాయముల ద్వారా స్వస్థత కలుగుచున్నదని యెషయా గ్రంథం 53:4. ఇవన్నీ వద్దు నాయనా, ఆ రోగం వైపు చూసి నా నామం ఎత్తి మాట్లాడంతే. యేసు నామములో గెట్ అవుట్. అది ఎంతటిదైనా పోవాల్సిందే యేసు నామములో. సో ప్రార్థనకు ఇదన్నమాట. కొంచెం ఎవరైనా చేయమన్నప్పుడు మనం కొంచెం జ్ఞానంగా పోవాలి. ఆమేన్, హల్లెలూయా. గదిలో ఉన్నప్పుడు తలుపులు వేసుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు ఎంతైనా ఎంతసేపైనా చేయి, అది నీ ఇష్టం. కానీ సంఘంలోకి వచ్చినాక, సమాజంలోకి వచ్చినాక, పరిస్థితుల ముందుకు వచ్చినాక నువ్వు చేసే ప్రార్థన చాలా జాగ్రత్తగా చేయాలి. నువ్వు ఏం చేస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒకరోజు ఒక యవనస్తునికి భారం వచ్చిందట. ఈ వైన్ షాపులతో, వాళ్ళ ఇంటి పక్కన ఒక వైన్ షాప్ ఉంటే అక్కడ అందరు తాగుబోతులు తాగి పడిపోయి గడబళ్ళు కొట్లాటలు ఇవన్నీ జరుగుతుంటే ఆ యవనస్తునికి చాలా భారం వచ్చి, దేవా, శత్రు బలమంతటి మీద నువ్వు అధికారం ఇచ్చావన్నావు కదా, నజరేయుడైన యేసు నామములో ఈ యొక్క షాప్ క్లోజ్ అగునుగాక, ఈ షాప్ క్లోజ్ అగునుగాక అని, ఈ షాప్ క్లోజ్ అగునుగాక అని ప్రతిరోజు చెప్తున్నాడట. అద్భుతం ఏంటంటే వారం తర్వాత క్లోజ్ అయిందట. ఏం క్లోజ్ అయిందంటే బేకరీ. అంటే ప్రార్థన అయితే అధికారం అయితే వాడాడు కానీ తప్పుగా. ఆమేన్. ఈ షాప్ క్లోజ్ అంటే ఏలు చూపించి ఏ షాప్కి చూపిస్తున్నాడు? బేకరీని. పాపం వాడు ఎత్తిపోయాడు. ఆమేన్. అదే ఇట్లా పక్క తీపిరింటే ఏలు భలే ఉండేది, ఎందుకంటే ప్రభావం ఉంది. చూపుడు ఈ వేలుతో దయ్యాలను వెళ్ళగొట్టాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆమేన్. యేసు నామములో మూతబడునుగాక అని చెప్పాలి. మూతబడతాయి అంతే. నువ్వు నేను మూసేటోళ్ళం, తెరిచేటోళ్ళం. సో నువ్వు ప్రార్థన చేసేటప్పుడు దేవుడు చేసిన ఆ మేలులను, ఉపకారాలను, ఆ మంచితనాన్ని అంతటిని స్మరణించుకుంటూ ఏం చేయాలా? ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. నీ ఎడల నీవు నీ పొరుగువారి ఎడల ఏ రీతిగా ప్రవర్తించావో ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకొని, వాక్యం చదవలేదా, ప్రార్థన చేయలేదా, సువార్త ప్రకటించలేదా, దేవుని మందిరానికి వెళ్ళలేదా, దేవునికి ఇవ్వలేదా, ఎక్కడ ట్రాక్ తప్పినామో, ఎక్కడ జారుకున్నామో, ఎక్కడ పడిపోయినామో, ఎక్కడ దూరమైనామో అవన్నీ కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని క్షమాపణ అడగాలి. క్షమాపణ నీకును ఫస్ట్ క్షమాపణ అడగాలి. రెండవదిగా నీ పొరుగువారి ఎడల నువ్వు ఎట్లా ప్రవర్తించావో కూడా అది కూడా నీ తల్లిదండ్రులు కావచ్చు, నీ అన్నదమ్ముళ్ళు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, సహోదరులు సహోదరులు కావచ్చు, నీ సంఘం వాళ్ళు కావచ్చు, బయటోళ్ళు కావచ్చు, ఎవరి ఎడల నువ్వు ఏ రీతిగా ప్రవర్తించావో అది ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకొని ప్రభు దగ్గర క్షమాపణ అడగాలి. ఏమడగాల? క్షమాపణ. దేవునికి స్తోత్రం. ఎందుకంటే పాపుల మనవి దేవుడు వినడంట. అంటే ఎవడు పాపులు? తెలిసి చేసిన వాళ్ళు. అది పాపం అని తెలిసినా కదా అది సమర్థించుకుంటా మర్చిపోయి ఒప్పుకోకుండా పోతుంటాడు చూడు, వాడు పాపి. హల్లెలూయా. కానీ ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో, వాక్యం అంటది, తన అతిక్రమములను దాచిపెట్టకుండా ఒప్పుకునేవాడు కనికరము పొందుతాడు. మన చూపులో, మన మాటలో, మన తలంపులో, మన క్రియల్లో, నా ప్రవర్తనలో, నడకలో, పడకలో ఎక్కడైనా సరే మనం తప్పిపోయింటే అది ప్రభు దగ్గర ఏం చేయాలి? మనము ఒప్పుకోవాలి. రెండవదిగా మన ఇంట్లో పరిస్థితులు, ఎందుకంటే వాక్యపు ప్రార్థన భాషలో ప్రభు ఏమంటాడంటే, నీ పొరుగువాన్ని నువ్వు క్షమించకపోతే నీ ప్రార్థన వినబడదంటాడు దేవుడు. ఆమేన్. నువ్వు వాడిని క్షమించే కొలది నీ పాపములు క్షమించబడుతుంటాయట. సో అది మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మన ప్రార్థనలో సెల్ఫ్, ఆమేన్. రెండోది మన ఇతరుల గురించి, మన పొరుగు వారి గురించి. అందుకే యేసు ప్రభు అంటాడు, మనము మన పొరుగు వారి యొక్క రుణములను ఏం చేయాలంట? క్షమించాలి. ప్రార్థనలో జరగాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. ఇది మూడో మెట్టు, మనకు మనం సుపరీక్ష చేసుకోవాలి. రెండవది ఇతరుల ఎడల మనం ఎట్లా ప్రవర్తించామో అది కూడా మనం ఏం చేయాలా? ఒప్పుకోవాలి దేవుని దగ్గర. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భార్య భర్తలు ఇద్దరు బాగా ఉండేవారు. అయితే ఒకరోజు భార్య భర్తను చాలా అంటే ఒకలాగా అవమానిస్తూ, ఆయనను గౌరవించకుండా రకరకాలుగా, మళ్ళీ పెద్ద ప్రార్థన పరులలో అన్ని మీటింగ్లలో ఉంటుంది ఆమె. కానీ భర్తతో ఎప్పుడు చూసినా డుషుం డుషుం. అయితే ఒకరోజు ఏమైందంటే ఆమెకు ఒక విచిత్రమైన రోగం వచ్చింది. ఆ రోగం ఏంటంటే ఎన్ని స్కానింగ్లు తీసినా ఎన్ని రిపోర్ట్లు తీసినా అన్నీ నార్మలే, కానీ మంచం మీద ఉంది, కాలు చేతులు అన్నీ పడిపోయినాయి, ఏమీ చేయలేని పరిస్థితి. ఎన్ని వైద్యులు తిరగాలో అన్నీ తిరిగారు, ఎన్ని స్కానింగ్లు అన్నీ చేశారు, ఎంత పరీక్షలు చేయాలి అన్నీ, మొత్తం ఎంతమంది ఏ అన్ని ప్రయత్నాలు అయిపోయినాయట. అయిపోయినా కూడా 4 నెలలు, 5 నెలలు, 5-6 నెలలు మంచం మీదనే ఉండిపోయిందట. దీనికి విరుగుడేంటి? ప్రార్థనా పర్వాలే కదా, మందిరం పోయేటామేనే కదా, ఎందుకు మీకు ఇంత శోధన, ఎందుకు ఇంత బాధ, ఎందుకు ఇంత సమస్య వచ్చింది మనకని ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రార్థనలు చేసినా ఏమీ కాలేదట. అటువంటి సమయంలో ఒక ఆత్మపూర్ణుడు, ఆత్మతో నింపబడిన దైవ సేవకుడు ఆ ప్రాంతానికి వస్తే, అయ్యా ఇట్లా పడిపోయింది అయ్యా ఒక ఆమె 6 నెలల నుంచి, ఆమె కోసం దయచేసి ప్రార్థన చేయండి అని తీసుకొని వెళ్ళారట. ఈ ఆత్మపూర్ణులైన వాళ్ళు వాళ్ళకి ఒకటి ఉంటుంది, అదేంటంటే ఆత్మ వివేచన వరం ఉంటుంది. సో దానికి విరుగుడు ఏందో వాళ్ళకి తెలుసు, అది ఎక్కడి నుంచి వచ్చిందో రూట్ కూడా తెలుస్తుంది. సో ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థన చేద్దామని వెళ్ళి ఆ దైవసేవకుడు ఆమె తల మీద అట్లా చేయి పెట్టడానికి పోతే పరిశుద్ధాత్ముడు గద్దించాడంట, చేయబెట్టొద్దు అని. చేయబెట్టొద్దు అన్నాడంట. వెంటనే భయపడి ఒక్కసారి వెనక్కి అయిపోయి, ఏంటి ప్రభా? కొంతమంది అంటుంటారు, అన్న మనం నెత్తి మీద చేయి పెట్టి ప్రార్థన చేయండి అన్న. అట్లా అడగొద్దు, తప్పది. దేవుని ఆత్మ నడిపింపులో పెడితే దాంట్లో ఆశీర్వాదం ఉంటుంది. నువ్వురికి నెత్తి మీద చేయి పెట్టించుకుంటే నువ్వు చేసినా ఎంత వాళ్ళు పోతారు. అందుకే తిమోతి, తొందరపడి ఎవరి మీద హస్తనిక్ష. మీకు కూడా చెప్తున్నాను, తొందరపడి ఎవరి మీద, వారి యొక్క పాపములలో మనం పాలు పొందిన వారం అవుతామని వాక్యం చెప్తా ఉంది. I mean, be careful. అందుకే స్పిరిట్ గైడెన్స్ ఉండాలి, ఆత్మ నడిపింపులో మనం పోతూ ఉండాలి. దేవునికి స్తోత్రం. చేయి తీసేసాడంట. తీసేసిన మరుక్షణమే కనిపెడుతున్నాడంట. ఏంటి ప్రభు అంటే, ప్రభు అన్నాడంట, ఆమె హృదయములో మనసులో తన భర్త ఎడల క్షమాపణ లేదు, ఆ క్షమాపణను అడగలేదామె, అందుకే ఆ పాపం వల్ల వచ్చిన శాపమే ఇది, కాబట్టి క్షమాపణ అడగమని చెప్పు అన్నాడంట. ఫస్ట్ మామూలుగా లేదట. ఆ వైపు చూస్తే ఓ షా బాబా లత బాబా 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 రీతా బాబా బాబా అంటుందంట ఆమె. ఏ నోరు మూయి అన్నాడంట దైవసేవకుడు. ఎటు చూడో అన్నాడంట. కళ్ళల్లో కన్నీరు కారుతుంటుంది. ఓ ఎందుకు? రోగాన్ని బట్టి అనుకుంటా అంటే నోరు మోయ్ కడు చూడో అన్నాడంట. అనగానే కళ్ళు టక్కని చూసింది, ఏంద్రా ఇట్లా అరుస్తున్నాడే నాని. నీ భర్తను క్షమాపణ అడిగినావా? నీ భర్తతో నువ్వు సమాధానంగా ఉన్నావా? నీ భర్తను గౌరవించినావా అని మాటలు ఎత్తుతుంటే ఏం అర్థం కాక ఏడవడం ప్రారంభించిందంట. అప్పుడు ప్రేమతో అన్నాడంట, నీ భర్తను మొట్టమొదటిగా క్షమాపణ అడుగు, ప్రార్థన కూడా అవసరం లేదు నీకు అన్నాడట.
ఈ మెసేజ్ చెప్పడానికి నేను వచ్చాను నీ దగ్గరికి అన్నాడట. ఏమేన్? ఎప్పుడైతే రెండు చేతులు జోడించి కడుపులో నుండి పశ్చాత్తాపం, పెదవులతో కాదు. కొంతమంది అన్నాడు సారీ క్షమించండి ఆయన చెప్తున్నాడు కాబట్టి, నాకైతే లోపలేం లేదు కానీ ఆయన చెప్పింది కాబట్టి. ఈ నాటకాల క్షమాపణలు ఉంటాయి కొంతమందికి, వేషధారి. ఆమేన్. సో రెండు చేతులు జోడించి గడగడ వణుకుతూ ఆమె భర్త ఎడల క్షమాపణ అడుగుతుంటే భర్త నవ్వుతున్నాడంటే, ఏం పిచ్చిదానా, లేదా నన్ను క్షమించండి, ప్రపంచంలో నీ అంత పనికి మాలాడు ఎవడు లేడు అనుకున్నాను, క్షమించు అని ఓ అని ఏడ్చి క్షమాపణ అడుగుతుంటే ఆయన దగ్గర పోయి ఊరికి అట్లా పట్టుకున్నాడంట. భర్త పట్టుకుని ఆ చేతులు పట్టుకొని లేచి కూర్చుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Christianity is not a theory man, Christianity is a practical. ప్రార్థనలో ప్రభు నేర్పించింది అదే, క్షమాపణ, క్షమాపణ, రుణాలను క్షమాపణ అన్నాడు. అంటే ఆ ప్రార్థనలో మూడో మెట్టు ఏంటంటే, మనం ప్రార్థనలో ఉన్నప్పుడు ఏదైనా మనం చేసినవి మనకు జ్ఞాపకం వచ్చాయి అనుకో, వెంటనే వెంటనే ప్రభు దగ్గర ఒప్పుకోవాలా. సాతానుగాడు ఎప్పుడు కూడా పాపాన్ని ఒప్పింపజేయడు. వాడి పని అంతా ఏంటంటే, వాని పని అంతా నీ పాపాన్ని చూపించి నిన్ను కృంగదీస్తుంటాడు. నువ్వు చేసిన కార్యాలన్నింటినీ కూడా అజ్ఞాన కాలంలో ఏనో చేసింటాం మనం, అవన్నీ కూడా ఎత్తి ఎత్తి చూపిస్తూ ఉంటాడు, దాంతో మనను కృంగజేస్తుంటాడు. కానీ పరిశుద్ధాత్ముని పని అది కాదు, నీ యొక్క పాపములను ఒప్పింపజేసి నిన్ను సర్వ సత్యములోనికి నడిపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు ఎంత ప్రార్థన చేసినా రోగం పోలేదంటే నువ్వు ఎక్కడో ఆయాసపడ్డావని అర్థం. ఈ దేహంలో రోగాలు ఉండడానికి వీలు లేదు, ఇల్లీగల్ అది. మనము ఎక్కడో ఆయాస పెట్టుకొని ఉన్నాం మనము. అది ఉపవాస పండుగలలో జీరోకు పోవాలా, మనకు అందరు పడాలా. మనం అందరికి పడితే పడతాం, లేకపోతే లేదు. దేవుని స్తోత్రం. మనం మాత్రం అందరికీ పడాల్సిందే, అందరు మనకు పడాల్సిందే. హల్లెలూయా. ఇరిగింటోళ్ళు, పొరిగింటోళ్ళు, మిద్ది మిదినోళ్ళు, మిద్ది కిందున్నోళ్ళు, ఊర్లో ఉన్నారు, దేశాలు పట్టుకొని తిరుగుతున్నోళ్ళు, ఎవడైనా సరే అందరితో సాధ్యమైన వాటికి అందరితో సమాధానంగా ఉండాలి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.